నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
rayaduram police station పరిధిలో IT ఉద్యోగి కిడ్నాప్ అయిన 48 గంటల్లో ఛేదించిన పోలీసులు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడారు.
ఈ నెల 4వ తేదీ సాయంత్రం రాయదుర్గం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగినటువంటి సుధాకర్ అనేటటువంటి ఎంప్లాయీ కిడ్నాప్కు సంబంధించినటువంటి మిస్టరీని 48 గంటల్లో సురేందర్ అనేటటువంటి ఎంప్లాయీకి సంబంధించినటువంటి కిడ్నాప్ మిస్టరీని 48 గంటల్లో ఛేదించినటువంటి ఆ రాయదుర్గం పోలీసు స్టేషన్కి సంబంధించిన సిబ్బందిని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే ఈ నెల 4వ తేదీ సాయంత్రం 6:30 గంటల సమయంలో కాజాగూడ లేక్ దగ్గర ఈ ఎంప్లాయీని కిడ్నాప్ చేయడం జరిగింది. ముందుగా మనకి డైల్ 100 నుంచి ఇద్దరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా మన టీం అక్కడికి రీచ్ అయినప్పుడు ఈమె నిఖిత అనేటటువంటి ఆమె అక్కడ ఉండటం జరిగింది. ఈమెతో పాటు ఉన్నటువంటి అతన్ని కిడ్నాప్ చేసినారు అనేటటువంటి సమాచారంతో ఆమెను ప్రశ్నించడం జరిగింది. ఆమె అవును sir, he is my cousin brother, ఇతన్ని ఎవరో వచ్చి కిడ్నాప్ చేసుకెళ్లారని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే రాయదుర్గం మన అడిషనల్ డీసీపీ నరసింహారెడ్డి, అదేవిధంగా ఏసీపీ శ్రీనివాస్ అండ్ రాయదుర్గం సిబ్బందితో 6 టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఫామ్ చేసి మన దగ్గరకు వచ్చినటువంటి నిఖితాతో ఆమె దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకుంటూ అన్ని వైపులా టీమ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్తే ఈమె నిఖిత ఎవరైతే కిడ్నాప్ అయ్యారో అతనికి సంబంధించినటువంటి కజిన్ సిస్టర్. ఈమెకి వెంకటకృష్ణ అనేటటువంటి అతనితో కూడా పరిచయం ఉంది. వీరిద్దరూ కలిసి సురేష్ అనేటటువంటి అతని సహకారంతో ఈ కిడ్నాప్ ని ప్లాన్ చేయడం జరిగింది. ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు కిడ్నాప్ అయినటువంటి అతనికి సంబంధించినటువంటి భార్యకు కాల్ చేసి 2 crores demand చేయడం జరిగింది. వీరికి వెంటనే ఈమె ద్వారా సమాచారం కూడా వెళ్ళింది. ఇట్లా పోలీసులు వెంటబడుతున్నారు అనేటటువంటి సమాచారంతో వాళ్ళు కిడ్నాప్ అయినటువంటి అతనితో మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పించారు. నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు, నేను వాలంటరీగా నాకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ని డిస్కస్ చేసుకోవటానికి వాళ్ళతో నా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను. సో పోలీసుల్ని ఎట్టి పరిస్థితుల్లో సహకరించాల్సినటువంటి అవసరం లేదు, నేను వాలంటరీగా తిరిగి వస్తానని మనకి నమ్మబలికించడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని అయినా కూడా వాళ్ళు మాకేం ఇన్వెస్టిగేషన్ అవసరం లేదన్నా కూడా మేము మా టీమ్స్ని కంటిన్యూ చేయడం జరిగింది. సో వీళ్ళు ఆమన్గల్ కడ్తాల్ రూట్లో వెళ్తున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మధ్యలో వెహికల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా ఎవరైతే కిడ్నాప్ అయినప్పుడు అక్కడ ఉందో ఆమె నిఖిత ఒక వెహికల్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. చివరికి ఈ కిడ్నాప్ అయినటువంటి గ్యాంగ్ మొత్తం కూడా ఆ కడతాల్ ఏరియాలో ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. ఆ టైంలో ఈ పర్సన్ వాళ్ళు వదిలేసి అక్కడ దరిదాపుల్లో ఉన్నటువంటి ఫారెస్ట్లోకి పారిపోవడం జరిగింది. వీళ్ళందరినీ మనం డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి టీమ్స్ అన్ని పకడ్బందీగా వీళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో వీళ్ళు ఇనీషియల్గా 2 crores demand చేశారు. తెలిసిన తర్వాత మెల్లిగా 20 lakhs వరకు కూడా వీళ్ళు ఇమీడియట్గా 20 lakhs ఇచ్చినా మేము వదిలేస్తాం అనేది కూడా వీళ్ళు డిమాండ్. తర్వాత 2 crores నుంచి 1 crore 70 lakhs, 1.5 crore, 1 crore 50 lakhs, 20 lakhs వరకు కూడా వచ్చారు. చివరికి పోలీసుల నుంచి మనకు తప్పించుకునే అవకాశం లేదని తెలుసుకొని ఆ కిడ్నాప్ చేసినటువంటి అతన్ని వదిలిపెట్టి వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఎంటైర్ ఆపరేషన్లో కూడా పోలీసులు 48 అవర్స్లో మొత్తం చేంజ్ చేయడం జరిగింది. అయితే ఎవరైతే దీనికి ప్లాన్ చేశారో సురేష్ అనే అతని మీద ఇప్పటికే 21 క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఇదే గ్యాంగ్ ఇంతకుముందు మన దగ్గర గచ్చిబౌలిలో కూడా అయినటువంటి ఒక కిడ్నాప్ కేసు కూడా ఇన్వాల్వ్ అయ్యారు, అది కూడా డిటెక్ట్ అయింది. సో ఈ సురేష్ అనేటువంటి అతను ఒక 21 కేసెస్లో ఉన్నారు. ఈ వెంకటకృష్ణ అనేటటువంటి అతను నిఖిత్కి ఎవరైతే అసిస్ట్ చేశారో వీళ్ళిద్దరూ ఒకే చోట ఎంప్లాయీస్గా చేస్తున్నారు. ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో మ్యారేజ్ చేసుకోవడానికి ఈ అమౌంట్ కనుక వస్తే మనకి హ్యాపీగా మ్యారీడ్ లైఫ్ లీడ్ చేయొచ్చు అనేటటువంటి ఇంటెన్షన్తో ఇది ప్లాన్ చేయడం జరిగింది. వీళ్ళ మోడస్ ఆపరండి కూడా తెలిసినటువంటి వాళ్ళనే కిడ్నాప్ చేయటం, వాళ్ళని ఎంతో కొంతకి బెదిరించడం. ఇంతకుముందు గచ్చిబౌలి కేసులో కూడా మనకి ఇనీషియల్గా 1 crore నుంచి స్టార్ట్ చేసి 2 lakhs తీసుకొని వదిలిపెట్టడం జరిగింది. సో వీళ్ళందరి మీద కూడా గ్యాంగ్ ఫైల్ ఓపెన్ చేస్తాము. మెయిన్ అక్యూజ్డ్ మీద పీడీ యాక్ట్ కూడా ఇన్వోక్ చేయడం జరుగుతుంది. ఐడెంటిఫై చేయడం వల్ల వేరే అక్కడ ఉన్నటువంటి పర్సన్స్ ఐడెంటిఫై చేసి డయల్ 100 కాల్ చేయడం వల్ల ఇదంతా ఈ ఎపిసోడ్ అంతా ఎక్స్పోజ్ అయింది. సో ఆ ఎక్స్పోజ్ అయ్యేసరికి వాళ్ళు పోలీసులు ఎంటబడుతుంటే ఈ విక్టిమ్తోనే మనకి అందరికీ కాల్ చేయించారు. సో నేను ఇది నాకున్నటువంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ని డిస్కస్ చేయడానికి వెళ్తున్నాను, దీంట్లో ఎలాంటి కిడ్నాప్ లేదు అనేటటువంటిది. అయినా కూడా పోలీసులు చాకచక్యంతో 48 అవర్స్లో వీళ్ళందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో కూడా ఎంతో ఓపికతో సహకరించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
సార్, కిడ్నాప్ లో మొత్తం ఎంతమంది పాల్గొన్నారు? ఎప్పుడు ఎక్కడి నుంచి లిఫ్ట్ చేసారు? ఎంతమంది ఉన్నారు మొత్తము?
సో యాక్చువల్గా అయితే 7 మెంబర్స్ ఉన్నారు. But main conspiracy is between Nikhita, Venkatakrishna and Suresh. మిగతా వాళ్ళని జస్ట్ హైర్ చేసుకున్నారంటే. సో
డయల్ 100కి ఎవరు సమాచారం ఇచ్చారు సార్? నిఖిత ఇచ్చిందా లేకుంటే వేరే?
లేదండి, అక్కడ ఉన్నటువంటి వేరే పాసింజర్ వేరే పర్సన్స్ ఐడెంటిఫై చేసి డైల్ 100 కాల్ చేశారు. అక్కడికి వెళ్ళినటువంటి పెట్రోల్ మొబైల్ అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగినప్పుడు ఈ అమ్మాయితో పాటు ఉన్నటువంటి అతన్నే కిడ్నాప్ చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆమెను మనం నిఖితాను అప్పుడు ప్రశ్నించాం.
సార్, కిడ్నాప్ అయిన క్షణాల్లోనే డయల్ 100 కాల్ వచ్చింది. ట్రేస్ చేయడానికి 48 గంటల సమయం ఎందుకు పట్టింది సార్ అసలు?
ఏదైనా సరే ఒక ఇష్యూని మనం 360 డిగ్రీస్లో యాంగిల్లో అబ్జర్వ్ చేయాలి. ఏదైనా సరే డిటెక్ట్ అయిన తర్వాత మనకు అది చాలా చిన్నది అనిపిస్తుంది. బట్ డిటెక్ట్ అయ్యేటప్పుడు మేము చాలా సిస్టమేటిక్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. విక్టిమ్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ప్రాణహాని లేకుండా మనం రెస్క్యూ చేయాలి అది. సో 48 అవర్స్లో ఇంత మిస్టరీని ఛేదించడం అనేది చాలా ప్రొఫెషనల్ స్కిల్స్తో కూడుకున్నటువంటి పని. దీనికి అన్ని రకాలుగా మేము ఎస్ఓపి ఫాలో అయ్యి మేము రెస్క్యూ చేయడం జరిగింది.
సార్, నిఖితా ఇన్వాల్వ్ అయినప్పుడు ఆమె ఎందుకు ఫిర్యాదు చేసింది?
ఫిర్యాదు అదే, ఆమె ఇనీషియల్గా ఆమె ఫిర్యాదు చేసే ఇంటెన్షన్ లేదు. బట్ డైల్ 100కి మనం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే డైల్ 100 చేశారో ఆమె వాళ్ళు ఈ నిఖితాన్ని చూపించారు. ఈమెతో ఉన్నటువంటి అతన్నే కిడ్నాప్ చేశారు, ఈమెకు అతని గురించి తెలిసే అవకాశం ఉందన్నప్పుడు మేము ఆమెను ప్రశ్నించాము. ప్రశ్నిస్తే ఇనీషియల్గా అట్లాంటిది ఏం లేదు, బలవంతాన్ని ఏదో లాక్కుపోయారని చెప్పింది. But later she has to reveal everything.
Sir, forest officers అన్ని చూసేసి పరారయ్యారు. సో మిగతా వాళ్ళని ఏ విధంగా చేశారు?
అదేనండి మన దగ్గర పోలీస్
అంటే ఒక అతను లిఫ్ట్ అడుగుతుంటే దొరికిపోయారని చెప్పేసి కొన్ని చెప్తూ ఉన్నారు. సో ఏ విధంగా పిన్ పాయింట్ చేశారు?
లేదండి. సో అందుకనే ఎలాంటి స్పెక్యులేషన్స్ కి తావు లేకుండా జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని మేము ముందు పెడుతున్నాము. సో అక్కడ మనం అన్ని డైరెక్షన్స్ లో మనం టీమ్స్ ని పంపించడం జరిగింది. సో మనకి ఈ టోల్ ప్లాజాస్ దగ్గర కానీ వీటి దగ్గర కానీ ఈ ఏదైతే వెహికల్లో వాళ్ళు స్విఫ్ట్ డిజైర్ లో ఫస్ట్ కిడ్నాప్ చేశారో దాన్ని ట్రాక్ చేశాము. ఆ తర్వాత ఆ వెహికల్ బ్రేక్ డౌన్ అవడం, మరలా ఈ నిఖిత వెంకటకృష్ణ కలిపి వాళ్ళకి విక్టిమ్ కి సంబంధించినటువంటి కార్నే తీసుకెళ్లి మరలా ఇచ్చారు. సో ఆ కారులో మరలా వాళ్ళు వెళ్తున్నప్పుడు అక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర వీళ్ళందరూ మాస్కులు వేసుకొని ఉండటం, మాస్కుల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఫారెస్ట్ అఫీషియల్స్ కి అనుమానం వచ్చి వివరాలు అడిగినప్పుడు వెంటనే ఇతను రివీల్ చేయడం, ఇట్లా నన్ను హైదరాబాద్ నుంచి కిడ్నాప్ చేస్తున్నారని అప్పటికే మనం అన్ని చోట్ల.